ఈ శరీరానికి గాలి ఎంత అవసరమో నీ ఆత్మ బ్రతికి ఉండాలంటే విశ్వాసం అంత అవసరం. ఈ రోజున నీలో విశ్వాసం ఉంటే నీ ఆత్మ బ్రతికి ఉన్నట్టే. నీలో విశ్వాసం లేకపోతే నువ్వు శారీరకంగా బ్రతికి ఉన్నా చచ్చినట్టే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కానీ శారీరకంగా బ్రతికుండి ఆత్మీయంగా చచ్చిపోయిన వాళ్ళు చాలామంది మేం క్రైస్తవులు, మేం క్రైస్తవులు, మేం క్రైస్తవులు అని చెప్పుకుంటారు. అంటే వాళ్ళు బ్రతికున్న క్రైస్తవులా, చచ్చిపోయిన క్రైస్తవులా? బ్రతికి ఉన్న చచ్చిపోయిన క్రైస్తవులు. హల్లెలూయా. గుళ్ళో పెళ్లి చేసుకున్నా, గుళ్ళో జ్ఞానస్నానం తీసుకున్నా కాబట్టి నేను క్రైస్తవుణ్ణి అని అంటారు. కరెక్టే. విశ్వాసం లేనప్పుడు నువ్వు క్రైస్తవుడివి కాదు. హల్లెలూయా. అందుకే మనం బ్రతకాలంటే, మన ఆత్మ బ్రతికి ఉండాలంటే, నీతిమంతుడు బ్రతికి ఉండాలంటే మనలో ఏముండాలి? ఏముండాలి?